హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. Summer వచ్చేస్తుంది కదా, సో అందుకే నేను ఈ మధ్య కొంచెం ఎక్కువ జ్యూసుల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఇష్టంగా తాగగలిగేలాగా జ్యూస్లు చేస్తున్నాను. అలా చేసిన రెసిపీయే ఈ కివీ జ్యూస్. నాకు తెలిసి ఇంత టేస్టీగా కివీ జ్యూస్ మీరు ఎప్పుడు తాగుండరు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్తీ, చాలా చాలా టేస్టీ కూడా. అసలు పిల్లలకైనా పెద్దలకైనా ఇష్టం లేని ఫ్రూట్ అంటే కివి అనే చెప్పొచ్చు. దీని టేస్ట్ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవ్వరికి నచ్చదు. కానీ దీనంత హెల్తీ ఫ్రూట్ ఇంకోటి లేదనే చెప్పుకోవచ్చు. అంత హెల్తీ ఈ kiwi fruit. పైకి సపోటాలా కనిపించిన లోపల గ్రీన్గా భలే కలర్ఫుల్గా ఉంటుంది. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడ 2 కివీ ఫ్రూట్స్ తీసుకున్నాను. అన్నట్టు ఈ కివీ ఫ్రూట్స్ని తెలుగులో ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీటిని శుభ్రంగా పైన తోలంతా పీల్ చేసుకోవాలి. తర్వాత ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడగాలి. నేను ఇక్కడ దోరకాయలు తీసుకున్నాను. మరీ పచ్చివి కాదు, అలాగని మరీ పండువి కాదు. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. నేను ఈ మధ్య మొక్కలు పెంచడం స్టార్ట్ చేశానండి. అందుకని ఏ తొక్కులు వదలటం లేదు. అన్నిటిని నీళ్ళల్లో వేసి ఈవినింగ్ అయిన తర్వాత తొక్కలన్నీ తీసేసి ఆ నీటిని చెట్లకు పోస్తున్నాను. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, ఆఖరికి కూరగాయలు కడిగిన నీళ్ళు కూడా వదలటం లేదని అన్నీ దాచుంచి ఒకేసారి మొక్కలకు పోస్తున్నాను. చూద్దాం ఎలా పెరుగుతాయో. నేనైతే కట్ చేస్తూ కట్ చేస్తూ ఒక ముక్క కూడా తినేసాను, టేస్ట్ చేశాను. పుల్ల పుల్లగా తీతీగా ఉంది.
ఏమైనా kiwi fruit లోపల భాగం చాలా అందంగా ఉంటుంది, గింజలన్నీ పేర్చినట్లు కదండి.
ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక జ్యూసర్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫ్రెష్ పుదీనా వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను చెప్పినవన్నీ యాజ్ it ఈజ్గా అలానే వేసుకోండి. అద్భుతమైన జ్యూస్ టేస్ట్ చూస్తారు. తర్వాత ఇందులో ఒకే ఒక స్పూన్ చక్కెర వేసుకోండి, పులుపుని బ్యాలెన్స్ చేయడానికి. అలాగే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో చల్లటి నీళ్ళు వేసుకొని దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు వేసాను. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని చక్కగా వడగట్టుకోవాలి. అన్నట్లు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అదేంటో సబ్స్క్రైబర్స్ 4000 పైన పెరిగారు. రోజు 10 మంది దాకా పెరుగుతూనే ఉన్నారు. కానీ ఇదేం విచిత్రమో కానీ వ్యూస్ మాత్రం అస్సలు రావటం లేదు. నేనేమో పట్టు వదలని విక్రమార్కుడిలాగా వీడియోస్ పెడుతూనే ఉన్నాను. నవ్వేవాళ్ళు నవ్వుతూనే ఉన్నారు. అయినా నాకు ఇది రోజులో ఒక భాగంలాగా అలవాటైపోయిందండి.
నేను చేసే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఆ తర్వాత అంతా దేవుడి దయ. ఇలా వడకట్టుకున్న జ్యూస్ని గ్లాసులో వేసుకొని సర్వ్ చేసుకోవటమే. నిజంగా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Very healthy juice. మనకి మార్కెట్లో రకరకాల ఫ్రూట్స్ దొరుకుతాయండి. అన్నీ మనం తినలేం కదా, కొన్ని అంత బాగుండవు. అలాంటప్పుడు వాటిని మనం ఎలా తినగలమో ఎలా తాగగలమో చూసుకొని మనం తాగగలిగేలాగా తినగలిగేలాగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా హెల్తీ. మీకు ఏదైనా ఫ్రూట్తో ఏదన్నా రెసిపీ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, మన ఛానల్లో 80% దాకా ఓన్ రెసిపీసే ఉంటాయి. Thank you for watching. Eat healthy, stay healthy.